అవతార్ మెహర్ బాబా. ఆగస్టు ఇరవై ఒకటి సాయంత్రం బాబా తన ఆఫీసులో సుఖాసీనులై కూర్చున్నారు. ఆయన మూడు బాగుంది అనకంటే సరదా సరదాగా ఉన్నారని అంటే సబబుగా ఉంటుంది. వరాలు అనుగ్రహించే భగవంతుడిలా కనిపిస్తున్నారు బాబా. మీరు అడగటమే ఆలస్యం, మీ కోరికలు నీ కోరికలు తీరుస్తాను అన్నారు బాబా గోపాలస్వామితో. బాబాకి దగ్గరగా చాలామంది శిష్యులు కూర్చుని ఉన్నారు. కానీ ఆయన దృష్టి మాత్రం గోపాలస్వామి పైనే పడింది. గోపాలస్వామి అంటే గోపాలస్వామి పంతొమ్మిది వందల ఇరవై ఆరు జనవరిలో బాబా దగ్గరికి వచ్చారు. ఆయన వచ్చిన దగ్గర నుంచి నా ఆజ్ఞను ఏడాది పాటు శిరసావహిస్తావా అని బాబా అడిగితే, తప్పకుండా బాబా, నీ మాట శిరసావహిస్తాను బాబా అని మాట ఇచ్చాడు. ఇప్పటి వరకు మాట తప్పలేదు. బాబా ఆదేశం ప్రకారం రోజు కొంచెం సేపు మౌనంగా కూర్చుంటాడు. రోడ్డు పక్క చెట్టు క్రింద కూర్చుని భగవన్ నామస్మరణ చేయమన్ చేస్తూ ఉంటాడు. బాబా ఏ పని చెప్పినా కిమ్ అనకుండా గోపాలస్వామి చేస్తూనే ఉంటాడు. ఒకరోజు బాబా గోపాలస్వామిని ఆట పాట పట్టించాలనుకున్నారో ఏమో మరి, బాబా ఓ ప్రశ్న వేశారు. నీ కోరికని బాబాని మహా నీకేం అంటే ఒకరోజు బాబా అడిగారు గోపాలస్వామిని, నీకేం కావాలి గోపాల్ అని అడిగారు. గోపాల్ అబ్బే బాబా నాకేమి వద్దు అని గోపాలస్వామి చెప్పాడు. బాబా మొహమాట పడకు గోపాల్, నీ మనసులో మాట చెప్పు, నీకు ఏం కావాలో నన్ను అడుగు, ఏదైనా సరే వెంటనే నీకు అనుగ్రహిస్తాను అని బాబా చెప్పారు. గోపాల్ బాబా వైపు తేరిపార చూశాడు, నోరు వెళ్ళగట్టాడు, మాట మాట రాడలేదు, ఏం చెయ్యాలో తెలియలేదు, అలా కూర్చుని చూస్తున్నాడు. అప్పుడు బాబా అతను వదలలేదు. చెప్పు గోపాల్, నీ బుర్రని తొలుస్తున్న కోరిక, నీ మనస్సులో దోబూచులాడుతున్న కోరిక ఏమిటో నాకు నువ్వు చెప్పాలి. నీ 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 ఇచ్చ నెరవేరాలంటే ఇదే సరి అయిన సమయం. నా అంతట నేనుగా అడుగుతున్నా కాబట్టి నీ కోరికలు ఏమున్నా నాకు తప్పకుండా చెప్పు, అవి నెరవేరుస్తాను అని బాబా చెప్పారు. నా మూడు మారేలోగా నువ్వు నన్ను అడిగేసాయి అన్నారు బాబా. మండలి వారంతా కూడా గోపాల్ని ప్రోత్సహించారు. బాబా అంతటగా అంతగా అడుగుతూ ఉంటే సందేహిస్తావు దేనికయ్యా గోపాల్, మనసులో మాట చెప్పాయి అన్నారు. అందరూ ఒత్తిడి చేస్తూ ఉంటే అడగకపోతే బాగోదేమో అనుకుని గోపాలు తన కోరికను వెల్లడించాడు. ఆ కోరిక ఏమిటో తెలుసా? ముక్తి. బాబా నాకు ముక్తిని ప్రసాదించవు అని కోరాడు మనసా వాచ. సరే నీ ఇష్టం అన్నారు బాబా. నీ ఇచ్చ నెరవేరుస్తానన్నారు. గోపాలు గోపాలు నిష్కపటి, మంచివాడు అని మెచ్చుకున్నారు బాబా.
ఆధ్యాత్మికోన్నతికి తోడ్పడమంటూ చాలామంది సాధువులు, సన్యాసులు, యోగులు ఎందరో నా వద్దకి వచ్చారు. చెప్పిన ప్రకారం నడుచుకుంటాను బాబా అన్నారు. వాళ్ళెవరూ ఇక్కడ ఎక్కువ రోజులు లేరు. గోపాలస్వామి మాత్రం వాళ్ళ పారిపోలేదు. నా ఆజ్ఞల్ని త్రికరణ శుద్ధిగా పాటిస్తున్నాడు. ఎందుకు అన్న ప్రశ్న అతని నోట రాదు. ఏం పెట్టినా ఆనందంగా తింటాడు. వద్దు, నాకు సహించదు అనడు అని బాబా గోపాలస్వామిని ప్రశంసించారు. గో అది అది గోపాలస్వామి మెహరాబాద్కు పంతొమ్మిది ఇరవై ఆరు జనవరిలో వచ్చాడు. నా ఆజ్ఞను ఏడాది పాటు శిరసావహిస్తావా అని బాబా అడిగితే తప్పకుండా నీ మాట శిరసావహిస్తాను బాబా అని మాట ఇచ్చాడు. ఇప్పటి వరకు మాట తప్పలేదు. బాబా ఆదేశం ప్రకారం రోజు కొంచెం సేపు మౌనంగా కూర్చుంటాడు. రోడ్డు పక్క చెట్టు క్రింద కూర్చుని భగవన్నామస్మరణ చేస్తూ ఉంటాడు. బాబా ఈ ఆ పని చేస్తున్నాను, ఈ పని చెయ్యను అనలేదు. బాబా చెప్పిన మాట కిమ్ అనకుండా శిరసావహిస్తూ ఉంటాడు. గోపాల్ని ఆట పట్టించాలని బాబా అనుకున్నారో ఏమో మరి బాబా ఓ ప్రశ్న వేశారు. నీ కోరికని ఈ జన్మలోనే తీరుస్తాను అనుకో. బాబా అడుగుతున్నప్పుడు గోపాలస్వామి దాన్ని చెప్పాడు కదా, ముక్తి కావాలని అడిగాడు కదా. అయితే బాబా ఎప్పుడు అడుగుతుంటే అతన్ని ఆట పట్టించడానికి అన్నమాట. బాబా అంటారు, నీ కోరికని ఈ జన్మలోనే తీరుస్తాను అనుకో, కానీ గాడిదగానో కుష్ఠిరోగిగానో కుంటివాడిగానో మళ్ళీ పుట్టేవనుకో ఏం చేస్తావు అని అడిగారు బాబా. అది నీ ఇచ్చ బాబా, నాదేముంది, నువ్వు ఎలా చేయాలనుకుంటే అలాగే చేయి అన్నాడు గోపాలస్వామి. బాబా చిరునవ్వు నవ్వారు. చిరునవ్వు నవ్వారు. ఆ, నారాయణ మహారాజ్. అప్పట్లో అప్పట్లో మెహరాబాద్లో మరొక స్వామి ఉంటూ ఉండేవాడు. అతని పేరు శివనాథ్ విభూతి. పెద్ద పెద్ద గెడ్డాలతో నిజమైన సాధువులా కనిపించేవాడు. గోపాల్లాగా ఇతను కూడా రోజు కాసేపు మౌనం పాటిస్తున్నాడు. చెట్టు కింద కూర్చుని భగవన్ నామస్మరణ చేస్తున్నాడు. ఇక్కడికి ఎలా వచ్చావో చెప్పమన్నారు బాబా గోప శివనాథ్ విభూతిని. అతను బాబా, కొంతమంది శిష్యులు గంగాపూర్ యాత్రకి బయలుదేరారు. అక్కడ ఒక పెద్ద ఒక గొప్ప సాధువు ఉన్నాడని చెప్పారు వారు. నేను కూడా వారితో వెళ్ళాను. అక్కడ ఆయన సమాధిని దర్శించుకున్నాను. నేను సమాధి దర్శనం చేశాను. ఆ రాత్రి అక్కడే బస చేశాను. కలలో నాకు డోండు వెళ్ళమని, నీ పని జరుగుతుందని వినిపించింది. తెల్లవారక ముందే డోండుకు బయలుదేరాను. దారిలో ఆరంగం వచ్చింది. ఇక్కడ కాసేపు ఆగాను. బాబా దర్శనం జరిగింది. మరి ఇక్కడే ఉండిపోయాను అన్నాడు విభూతి.
మరి నీ సంగతి ఏమిటో చెప్పు అన్నారు బాబా గోపాల్ని. నువ్వు ఎలాగొచ్చావో నీ గురించి చెప్పన్నారు బాబా. బాబా సాకౌరులో ఉపాసని మహారాజుని, ఖేట్గాంలో నారాయణ మహారాజుని దర్శించి తరించాడట. దరిమిలా డోండ్ వెళ్తుంటే ఆరంగం ఆరంగం వెళ్ళి అక్కడ సద్గురుని దర్శించమని కొంతమంది సలహా ఇచ్చారట. సరే, కాలినడకన ఆరంగం బయలుదేరాను. దాహం వేసింది. రోడ్డు పక్కగా బావి నుంచి నీళ్లు తోడుతూ ఒక ముసలాయన కనిపించాడు. నాకు కాసిని మంచినీళ్ళు ఇస్తావా తాత, దాహం వేస్తోంది అని అడిగాను. తాతగారు మంచినీళ్ళు ఇచ్చాడు. తృప్తిగా తాగి దాహం తీర్చుకున్నాను. ఇద్దరం మాటల్లో పడ్డాం. ఏం చేస్తుంటావు మనవడా అని అడిగారు ఆ పెద్ద పెద్ద ఆయన. భగవదైక్యం ఇప్పించే గురువు కోసం వెతుకుతున్నాను అన్నాడు గోపాల్. అయితే ఒక పని చేయి, ఈ నాగజముడు ముళ్ళ పండు ముళ్ళ పండు పండుని తిను. అది నాగజముడు అది గొప్ప చేదుగా ఉంటుంది, తిను అని ఆ పండుని సద్గురువులు కూడా తిన్నారు. గురువు దొరుకుతాడేమో నీకు అన్నారు తాతగారు. మహాప్రసాదం అంటూ ఆ వెగటు పుట్టించే పండును తిన్నాడు ఆనందంగా. ఆ ముసలాయన సంతోషించాడు. ఓ సలహా ఇచ్చాడు. నువ్వు ఆ రంగం వెళ్ళు, ఇంకెక్కడికి వెళ్ళకు. నువ్వు వెతుకుతున్న సద్గురువు ఆ ఊళ్ళోనే ఉన్నాడు. అతను నీకు దొరుకుతాడు. ఆయన పాదాలు ఆశ్రయించు, నీ కోరికలు తీరుస్తాడు అని చెప్పారు తాతగారు. అయితే ఆ రంగం చేరాను. ఆ మర్నాడు బాబాను దర్శించాను. గోపాల్ తన కథ చెప్పగానే బాబా అడిగారు, నీకు కనిపించిన ఆ ముదుసలు ఎవరనుకున్నావు? నేనే మారు వేషంలో వచ్చాను నీకోసం అన్నారు బాబా. ఆనందపడిపోయాడు గోపాలస్వామి. తర్వాత మర్నాడు ఆగస్టు ఇరవై రెండు ఉదయం చిన్న గొడవ జరిగింది. స్కూలు పిల్లవాడు ఒకడు మాయమైపోయాడు. ఎలా పారిపోయాడా కుర్రాడని బాబా మండలి వాళ్లను నిలదీసి అడిగారు. స్కూల్ డైరెక్టర్ అర్జున్ అర్జునుని టీచర్లని పిలిపించారు బాబా. వాళ్ళు పరుగు పరుగున వచ్చారు బాబా దగ్గరికి. అప్పుడు సమయం ఉదయం ఎనిమిది గంటలైంది. మీరు మీ పని శ్రద్ధగా చేయటం లేదు, పిల్లల పట్ల అజాగ్రత్తగా ఉంటున్నారు, అందుకే ఆ పిల్లవాడు పారిపోయాడని బాబా చీవాట్లు పెట్టారు. మీ తప్పుకు శిక్ష పడాల్సిందే అన్నారు బాబా. ఇంతకీ బాబా చేసిన వేసిన శిక్ష ఏమిటంటే ఆలోచిస్తున్నారా మహాశయ? వాళ్ళని కొట్టలేదు, తిట్టలేదు, ఉపవాసం ఉండమని చెప్పలేదు. సరిగ్గా క్వినైన్ బిళ్ళలు ఇచ్చారు. చేడు చేదు కషాయంలాగా ఉండే మలేరియా మాత్ర క్వినైన్ నోట్లో పెట్టుకోండి, మింగకండి, ఉమ్మకండి, అలా నోట్లో నాలుక క్రింద పెట్టుకుని ఉండండి అని బాబా ఆర్డర్ వేశారు. వారంతా హతాశులయ్యారు. ప్రభు మాట కాదనలేరు కదా. కష్టం దిగమింగుతూ క్వినైన్ నోట్లో పెట్టుకున్నారు. కిమ్మనలేదు, ఊ అనలేదు. బహుశా బాబా వారికి వారి కష్టం చూసి జాలిపడ్డారా ఏమో దయామూర్తి. సరే, క్వినైన్ పిల్లని ఉమ్మేయండి, కొంచెం తీపి తినండి, నోటిలో చేదు పోతుంది అన్నారు. అమ్మయ్య అనుకుని వారంతా ఊపిరి పీల్చుకున్నారు. తర్వాత పూనా వెళ్ళిన మాసాజీ, మాసాజీ అంటే బా బాబా పెద్దమ్మ భర్త, అది పెద్దనాన్న అవుతారన్నమాట. మెహరాబాద్కి ఆయన ఆ రోజు వచ్చారు. తర్వాత బాబా తల్లి షిరీన్ మాయి అక్కడికి వచ్చింది ఆ రోజు. హజరత్ బాబాజాన్ దర్శనానికి తరచూ ఆమె వస్తూనే ఉంటుంది. ఓ రో ఓ రోజు రాత్రి హజరత్ బాబాజాన్ దగ్గరికి వెళుతూ పూలదండ పట్టుకుని వెళ్ళింది బా వెళ్ళింది బాబాజాన్కి పూలహారం వేద్దామని ఆమె ఉద్దేశం. కానీ బాబాజాన్ మాత్రం నువ్వే వేసుకో, నాకు వద్దు అందట. షిరీన్మయి తటపాటాయించింది. బాబాజాన్ మాత్రం గట్టి పట్టే పట్టింది. ఈ పూలహారం నువ్వే వేసుకోవాలి అంది. బాబాజాన్ దర్శనానికి వచ్చిన వాళ్ళు కూడా ఒత్తిడి చేశారు. బాబాజాన్ చెప్పిన ప్రకారం చేయండి అమ్మా, ఇక లాభం లేదనుకుని షిరీన్మయి పూలహారం తన మెడలోనే వేసుకుని వెంటనే తీసేసి బాబాజానికి ఇచ్చింది. ఆమె ఆ దండను మేర్వాన్ ఫోటోకి వేసింది. ఫోటో పైన ఆమె చెయ్యి పెట్టి వెక్కి వెక్కి ఏడవసాగింది. ఈ నా కొడుకు ప్రపంచాన్ని కుదిపేస్తాడు అని షిరీన్ మాయతో అన్నదట. అంత బాధలోనూ ఇంటికి వెళ్ళగానే నీకు ఆశ్చర్యకరమైన సంఘటన ఎదురవుతుందని అన్నదట. ఇంటికి వెళ్ళిన షిరీన్ మాయకి కళ్ళకి కనబడిన దృశ్యం ఒళ్ళు గగ్గురుపాటు చెందిందట. మణి గట్టిగా ఏడుస్తోందట. అమ్మా చూడే, ఈ కా నా కాళ్ళకి తాడు చుట్టుకుని ఉంది, ఎంత విదిలించినా పోవడం లేదు అన్నదట. మణి కాళ్ళకి చుట్టుకున్నది తాడు కాదు, ఒక చిన్న పాము. షిరీన్మాయికి ఏం చేయాలో తోచలేదు. పాము మాత్రం గప్చిప్గా కాళ్ళు విది కాళ్ళ నుంచి జారుకొని మాయమైందట. ఈ విషయం కూడా చెప్పారన్నమాట. బాబా గురించి ఆనాటి సద్గురు ఇలా చెప్తున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఆగస్టు నాటికి మెహర్ బాబా దైవత్వం గురించి మాట్లాడుకోసాగారు ఆనాటి సద్గురువులు. అది బహుశా బాబాని దైవీ మానవుడిగా ప్రపంచానికి తెలియజెప్పే ప్రయత్నం కావచ్చు. బాబాజాన్ అయితే మరీను రోజు మేర్వాన్ ఫోటోకి దండ వేస్తుండేది, ఫోటోకి ప్రణమిల్లుతూ ఉండేది, ఆనంద బాష్పాలు రాలుస్తూ ఉండేది. ఉపాసనీ మహారాజుకి మేర్వాన్ అంటే ప్రాణం కదా. ఇక్కడ సాకోరులో ఏముందిరా, ఆరా ఆరంగం వెళ్ళండి మెహర్బాన్ దగ్గరికి అని చెప్పేవాడట. కేట్గాములో ఉంటున్న నారాయణ మహారాజు కూడా అంతే, ఇక్కడ ఏముంది, మీ దర్శనం కోసం మీరు ఆరంగం మెహరాబాదు వెళ్ళమనేవారట. రాచ టీవీలో ఉన్న నారాయణ మహారాజు భక్తులకు హిందువులు మరి ఆ రోజులు హిందువుల్ని పార్సీ వ్యక్తి దగ్గరికి వెళ్ళమంటే వింతగానే తోచింది. ఆయన అలా ఎందుకు చెప్పేవారంటే మెహర్ బాబా రాకని చాటి చెప్పడంలోని ఉద్దేశం అదే అని అనుకోవాలని చెప్పారు. తరచూ దేశాటన చేసేవాడు నారాయణ మహారాజు. కారులోనో రైల్లోనో వెళ్ళేవాడు. ఒక్కోసారి ఆయన రైలు నగరు మీదుగా వెళుతుంటే వింత అనుభవం ఎదురయ్యేదిట ప్రయాణికులకి, శిష్యులకి కూడా. కేట్గాం నుంచి బయలుదేరిన రైలు నగరు పొలిమేరలో ఆగిపోయేది. ఒకసారి ఎందుకు ఆగింది అని అందరూ తటపాటాయిస్తుండగా ఏమైందో కనుక్కుని రమ్మని చెప్పారట నారాయణ మహారాజు. నారాయణ మహారాజు తన శిష్యులకు చెప్పారు. బహుశా సిగ్నల్ ఇవ్వలేదేమో అని కొందరు అనుకున్నారు. పట్టాలపై ఏదైనా అడ్డుపడ్డాయేమో అని కొందరు అనుకున్నారు. మహారాజు వాళ్ళ మాటల్ని పట్టించుకోలేదు సరికదా, ఇక్కడ మెహర్ బాబా ఆశ్రమం ఉంది, పోయి చూడండి, మీకే తెలుస్తుంది అన్నాడట. రైలు పెట్టి తలుపు తీసి చూశారు వాళ్ళు. అవక్కైపోయారు అవక్కైపోయారు. కనబడిన దృశ్యంలో పట్టాలకి కొంచెం దూరంగా చెట్టు క్రింద నిలబడి బాబా ఉన్నారు. పట్టాలకి రెండు వైపులా మండలి సభ్యులు నిలబడి ఉన్నారు. అందరూ ముకుళిత హస్తాలతో నారాయణ మహారాజుకి సాదరంగా వందనం అర్పించారు. ఆ సం ఈ సంగతి చెవిని పడగానే మహారాజు రైలు పెట్టి తలుపు దగ్గరికి వచ్చాడు. తదేకంగా బాబా తనకేసే చూస్తూ నిలబడి ఉన్నారు. అలా ఎంతసేపు ఇద్దరు మౌనమూర్తులు మౌనంలో ఒకరినొకరు నిమిషాల కొద్దీ అలా చూసుకుంటూనే ఉన్నారు. తర్వాత ఏమి జరిగిందో ఏమో, ట్రైన్ బయలుదేరింది. మహారాజు సౌంగి చేశాడు, ఇక వెళ్ళమన్నట్టుగా ఆ అర్థం వచ్చేలాగా వారిద్దరూ మాట్లాడుకున్నారు. మెహర్ బాబా చేయి ఊపారు. అప్పుడు నారాయణ మహారాజు వచ్చి తన సీట్లో కూర్చుని ఉన్నారు. తర్వాత ఏమైందంటే రైలు ఎందుకు ఆగిందో తెలియదట గార్డు కూడా. గార్డు అన్నట నాకు తెలియదని. బండి కదులుతూ ఉంటే పట్టాలపై ఏదో అడ్డం పడి ఉందని అనుకున్నారట. పట్టాలపై ఏమీ లేదట, అందుకనే బండి వెంటనే బయలుదేరింది అని ఒక శిష్యుడు వార్త తెచ్చాడు. నారాయణ మహారాజు ఏమీ అనలేదు.
చిరునవ్వు నవ్వాడు. ఆ దరిమిలా నారాయణ మహారాజు ప్రయాణిస్తున్న రైలు బండి ఆరంగం దగ్గరికి రాగానే ఆగటం, ఇది ఆరంగం కావచ్చు కిటికీలోంచి చూసి చెప్పని నారాయణ మహారాజ్ చెప్పడం జరిగిందట. రైలు కిటికీ తలుపు తీయగానే మెహరాబాద్ కొండ దర్శనమిచ్చేదట. కొంచెం సేపు రైలు ఆగేది, కూత వేసి కదిలేదు. మహారాజు రైలు ఆరంగంలో బాబా కొండ ఎదురుగా కొండ దగ్గర ఎందుకు ఆగేది? ఆ కాసేపట్లో మహారాజు బాబా నిర్వహించిన ఆంతరంగిక కార్యక్రమాలు ఎవరికీ అంతుపట్టవు. ఇది చిక్కు ప్రశ్నే, వీటికి జవాబులు దొరకదు. ఎందుకంటే ఎంత వెతికినా ఆయన ఒకవేళ సమాధానం తెలిసినా మనకి అర్థం అవుతాయా ఈ సంగతులు అని వారు అనుకున్నారట. బాబా నారాయణ మహారాజ్ కొంచెంసేపు ఒకరినొకరు సంజ్ఞలు చేసుకుని ఒక ఐదు రెండు మూడు నిమిషాల పాటు ఒకరినొకరు చూసుకుని చేయి ఊపుకుని ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్ళిపోయేది. ట్రైన్ వెంటనే కదిలేదు. ఈ శిష్యులకు అందరికీ ఏ విషయం అర్థమయ్యేది కాదు. ఆ తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత బాబా వారు మండలి వాళ్ళు కలిసి నగరికి వెళ్ళారు. ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన ఒక పూల తోట చూశారు. అక్కడ వాతావరణం ఎంతగానో నచ్చింది నగరం అన్నమాట. అక్కడ కాసేపు గడిపి ఒక అనాథాశ్రమానికి వా బాబా వెళ్ళేవారు. అక్కడ ఆశ్రమవాసులు బాబాకి మండలి సభ్యులకి టీ టీ తయారు చేసి ఆదరాభిమానాలతో వారికి సమర్పించేవారు. బాబాకి అనాథాశ్రమానికి బాబా ఎందుకు వెళ్ళారని కదూ మీ ప్రశ్న పాఠక మాసాలు. అయితే చెప్తా వినండి. మెహరాబాదులో తరచూ పనిచేసే ఒక కుర్రవాడు అనాథాశ్రమ నివాసి, పుట్టి గుడ్డివాడు. ఆ పిల్లవాడిని పలకరించడానికే బాబా ఆశ్రమానికి వెళ్ళారని అనుకోవాలి. నేను మౌనం విరమించిన తరువాత మాట్లాడడం మొదలు పెడతాడు అని బాబా ఆ పిల్లవానికి మాట ఇచ్చారట. జై బాబా. టైం అయిపోయిందండి. జై బాబా.
ఆ, అయిపోయింది. జయ బాబా.
జై బాబా. జై బాబా.
జై బాబా అండి. జై బాబా అండి.
జై బాబా.
ప్రభాత్ ఆంటీ గారు.
బాబాకి జై.
జై బాబా అండి.
జై బాబా.
గోపాల స్వామి గారి గురి బాబాని కలుసుకోవటము, అలాగే నారాయణ మహారాజు గారి గురించి బాబా విషయాలను చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదములు మీకు. బాబా యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు కార్యక్రమంలో ఆ, ఎం నాగమణి గారు హారతి.
జై బాబా.
జై బాబా.
జై బాబా.
వాణి గారు.
అందరికీ జై బాబా. అవతార్ మెహర్ బాబా की జై. ముత్యాల హారతి మెహరు బాబాకు, మోక్ష ప్రదాతకు, మెహరు బాబాకు, మోక్ష ప్రదాతకు మనసే మంగళ హారతి.